నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ఇక్కడకు చేరిన సర్దార్ సమ్మిరెడ్డి పార్థివ దేహం, గోదావరి నదీలో బోటు నడిపిన ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ జాగటికి క్రీడారత్న పురస్కారం. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
ఈ నెల 22న సింగరేణి ఆర్జీవన్లోని 2A ఇంక్లైన్లో జరిగిన బొగ్గు టబ్బు ప్రమాదంలో మైనింగ్ సర్దార్ మందాడి సమ్మిరెడ్డి హైదరాబాద్ యశోద హాస్పిటల్ చికిత్స పొందుతూ నిన్న రాత్రి మృతి చెందాడు. సమ్మిరెడ్డి మృతదేహాన్ని ఈరోజు గోదావరిఖని సింగరేణి ఏరియా ఆసుపత్రికి తీసుకొచ్చారు. మార్చూరులో ఉంచారు. అయితే సమ్మిరెడ్డి పార్థివ దేహాన్ని దర్శించడానికి కార్మికులు, యూనియన్ల నాయకులు తరలొచ్చారు, నివాళులు అర్పించారు. రామగుండం శాసనసభ్యుడు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ సమ్మిరెడ్డి మృతదేహానికి నివాళులు అర్పించారు. సమ్మిరెడ్డి కుటుంబ సభ్యులను ఓదార్చారు. కాగా గని ప్రమాదంలో చనిపోయిన సమ్మిరెడ్డి కుటుంబానికి న్యాయం చేయాలని, కోటి రూపాయల ఎక్స్గ్రేషియా సింగరేణి యాజమాన్యం చెల్లించాలని, కుటుంబంలో ఒకరికి విద్యార్హతను బట్టి ఉద్యోగం ఇవ్వాలని డిమాండ్ చేస్తూ సింగరేణి మైనింగ్ స్టాఫ్ కార్మికులు ఆందోళనకు దిగారు. ఆసుపత్రి ముందు బైఠాయించారు. నిరసన నినాదాలు పెద్ద పెట్టున చేశారు. సింగరేణిలో గుర్తింపు సంఘం ఏఐటీసీ అధ్యక్షుడు సీతారామయ్య సింగరేణి ఉన్నతాధికార వర్గంతో మాట్లాడిన తర్వాత వాసిరెడ్డి ఇచ్చిన హామీతో ఈ ఆందోళనను మైనింగ్ స్టాఫ్ విరమించారు. గోదావరిఖని శారదానగర్లో నివాసం ఉండే సమ్మిరెడ్డికి భార్య, ముగ్గురు పిల్లలున్నారు. సమ్మిరెడ్డి మృతదేహాన్ని అంత్య సంస్కారాల కోసం వరంగల్ జిల్లా దస్తగిరిపల్లెకు తీసుకెళ్లారు.
కావాలి, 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 రావాలి, రావాలి, రావాలి. యాజమాన్యం యాజమాన్యం వైఖరి, యాజమాన్యం వైఖరి, మైనింగ్ స్టాఫ్ ఐక్యత, మైనింగ్ స్టాఫ్ ఐక్యత, మైనింగ్ స్టాఫ్ ఐక్యత.
మీకు సర్ఫేసే కావాలనుకుంటే జనరల్ మజ్దూర్గా పోవాలి. ఇక యాక్టింగ్ క్లర్క్ అది ఇది అంటే ఇక్కడ మాట్లాడుకొని ఇప్పిస్తామని కూడా చెప్పినాం, అది కూడా జిఎం దగ్గర. లేదు మాకు సూటబుల్గా నేను హయ్యర్ కేటగిరీకి పోవాలనుకుంటే అండర్ గ్రౌండ్కి పోవాలి. మీకు ఫోర్మెన్ ట్రైనీ అని ఇస్తారు. 2 సంవత్సరాలు ట్రైనింగ్ చేసిన తర్వాత ఫోర్మెన్ ఇస్తారు.
అది నీ ఇష్టం, నువ్వు డిసైడ్గా అది మనం రాసుకోవచ్చు.
ఇక రెండిట్లో ఏదనేది మీ ఇష్టం.
సర్దార్ సమ్మిరెడ్డి తుయ్యో గనిలో ప్రమాదవశాత్తు చనిపోవడం నిజంగా బాధాకరం. నేను స్వయంగా వారి యొక్క యాక్సిడెంట్ జరిగినప్పుడు వెంటనే హాస్పిటల్కి వెళ్ళి వారితో మాట్లాడడం జరిగింది. ఒక్కటి కాదు, అన్ని రకాలుగా మల్టిపుల్ ఫ్రాక్చర్స్ అయినా కూడా ధైర్యంగా మాట్లాడినటువంటి ఒక కార్మికుడిని, అంటే సింగరేణి కార్మికుడు అంటే ఎంత బలవంతుడో ఎంత ధైర్యవంతుడో అనేది ఆయన నిరూపించినాడు. అతను అమరుడైనాడు. ఈ యొక్క ప్రతి ఒక్క కార్మికునికి రక్షించే ప్రయత్నంలో తను ఈరోజు త్యాగం చేసినట్టుగా నేను భావిస్తా ఉన్నా. ఆయనకు సింగరేణి వ్యవస్థ ఒక ప్రత్యేకమైన గుర్తింపునివ్వాలి. ఇంతకుముందే మార్నింగ్ తెలిసిన వెంటనే సిఎండి గారితో మాట్లాడినాం, మా మినిస్టర్ గారు మాట్లాడినారు. ఎవరైతే ఆ కుటుంబ సభ్యులు ఉన్నారో వారికి ఉన్నటువంటి అర్హతను బట్టి దానికి తగినటువంటి ఉద్యోగాన్ని ఇవ్వాలి. ఏదైతే యాక్సిడెంట్ పాలసీలో ఇచ్చేటువంటి గతంలో ఉన్న ప్రాక్టీస్తో పాటు అడిషనల్గా అండర్ గ్రౌండ్లో ఇలాంటి 10 మందిని కాపాడుతూ ఒక యాక్సిడెంటల్గా బావి లోపల చనిపోయిన వారికి అడిషనల్గా కూడా ఒక బడ్జెట్ని ప్రకటించాలని చెప్పి సిఎండి గారు దీనిపై ఆలోచించాలని చెప్తా ఉన్నాను. సిఎండి గారు కూడా గతంలో ఎప్పుడు లేని విధంగా ఒక మంచి మానవత్వం ఉన్నటువంటి వ్యక్తి. ఎందుకంటే గతంలో ఎంతోమంది చనిపోయినా కూడా గత సీఎండీలు కనీసం చూడడానికి కూడా రానటువంటి వ్యవస్థ ఆ రోజు ఉండేది. కానీ నేను మొన్న వెళ్ళినప్పుడు స్వయంగా నేను మినిస్టర్ గారితో మాట్లాడి సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళి బలరాం నాయక్ గారికి చెప్పిన వెంటనే వారు స్వయంగా వారిని అభ్యర్థించిన వెంటనే, వారిని రిక్వెస్ట్ చేసిన వెంటనే నేనే స్వయంగా వెళ్తానని చెప్పి వారు అక్కడికి వెళ్ళి దాదాపు 2-3 గంటల సేపు వారితో మీతో ఉండి మాట్లాడి మాట ఇవ్వడం జరిగింది.
చాలా విష ప్రయత్నాలు జరిగినాయి, అనేక ఆపరేషన్స్ జరిగినాయి అతన్ని కాపాడడానికి. దురదృష్టవశాత్తు కాపాడుకోలేకపోయినాం. కానీ భద్రత విషయంలో పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకోవాల్సినటువంటి బాధ్యత అధికారులకు ఉందని మరొకసారి చెప్తా ఉన్నా. ఎందుకంటే ఏదైతే ప్రొడక్షన్ విషయంలో నిరంతరం ఎంతైతే శ్రద్ధ చూపిస్తారో ఆ యొక్క శ్రద్ధలో భాగంగా మరి ఇక్కడ నిర్లక్ష్యానికి గురి చేయడం వల్లనే ఈ ప్రమాదం జరిగిందనే విషయాన్ని ఇలా ఎవరమైనా కార్మిక పక్షపాతిగా దాన్ని అంగీకరించాల్సిందే. ఇలాంటి ఘటనలు జరగకుండా కఠినమైనటువంటి ఒక నిర్ణయాలు తీసుకోవాలి. నిర్లక్ష్యంగా ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి అధికారులను మరి పూర్తి స్థాయిలో సమీక్ష జరిపి వారిపై కఠినమైన నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి సిఎండి గారిని కోరుతా ఉన్నా. సీఎం
సర్దార్ యాక్సిడెంట్లో చనిపోయారు. వారి కుటుంబానికి న్యాయం చేకూర్చాలని ముఖ్యంగా ఆనాడు హాస్పిటల్లో ఉన్నప్పుడే మన మైనింగ్ స్టాఫ్ సోదరులు, మన బ్రాంచ్ కమిటీ నాయకులు ఫోన్ చేసి ఈ హాస్పిటల్లో సరైన ట్రీట్మెంట్ జరగడం లేదు, ఇంకేదైనా యశోద హాస్పిటల్కి పంపించాలని కోరారు. వెంటనే చైర్మన్ గారి దృష్టి తీసుకుపోయాం. చైర్మన్ గారు కూడా అంగీకరించి యశోద హాస్పిటల్కి మనకి ఎంపానల్మెంట్ లేకపోయినా కూడా దానికి పంపించి ట్రీట్మెంట్ చేయించారు. కానీ దురదృష్టం అయినా కూడా చనిపోయారు. మరి ఈరోజు వారి కుటుంబంలో కొడుకు మెకానికల్ ఇంజనీరింగ్ చదివాడు కాబట్టి సూటబుల్ జాబ్ కావాలని చెప్పేసి అడిగారు. మరి గతంలో SRP 3లో నలుగురు కార్మికులు చనిపోయినా వాళ్ళ కొడుకులకు కూడా ఇంజనీరింగ్ ఉన్నా కూడా బదిలీ వర్కర్ అండర్ గ్రౌండ్ ఇచ్చారు. ఇవాళ మనం గుర్తింపు సంఘంగా CM C&MD గారి దృష్టికి తీసుకుపోయినప్పుడు మరి వాళ్ళకి సూటబుల్ జాబ్ ఇవ్వాలని అడిగినప్పుడు తప్పనిసరిగా ఇస్తామని అంగీకరించారు. అయితే మెకానికల్ ఇంజనీరింగ్ చేశాడు కాబట్టి ఫోర్మెన్ ట్రైనీగా 2 సంవత్సరాలు ఇస్తాము, దాని తర్వాత ఫోర్మెన్గా పర్మనెంట్ చేస్తామని ఒప్పుకున్నారు. ఒకవేళ సర్ఫేస్ కావాలనుకుంటే సర్ఫేస్ జనరల్ మజ్దూర్ అయినా ఇస్తామని చెప్పేసి ఒప్పుకున్నారు. లేదు వాళ్ళ కూతురికి జాబ్ కావాలంటే కూడా సర్ఫేస్లో డిపార్ట్మెంట్లో ఇప్పించే విధంగా చేద్దామని చెప్పేసి కూడా తెలియపరుస్తాము.
కీలకమైన బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి మైనింగ్ సిబ్బంది ఇటీవల కాలంలో అనేక ప్రమాదాలు జరిగి మరణిస్తూ ఉన్నారు. ఇవాళ సింగరేణి చరిత్రలో ఒక గొప్ప అటువంటి హక్కును ఇవాళ బాధిత కుటుంబాన్ని ఆదుకోవాలనే లక్ష్యం కొద్దీ ఇవాళ గుర్తింపు సంఘం ఉన్నటువంటి ఏఐటీసీ ఇతర నాయకులందరూ తరలి వచ్చి ఇవాళ మైనింగ్ సిబ్బందికి మద్దతుగా నిలబడి ఇవాళ ఆయనకు ఆ కుటుంబానికి సర్పేసులో కానీ లేదు వాళ్ళకి విద్యార్హత బట్టి అండర్లో కానీ ఇవ్వడానికి ఇప్పించడానికి కృషి చేసిన కార్మిక నాయకులందరికీ ఇవాళ మొదటిసారిగా ఈ డిమాండ్ను అంగీకరించిన గౌరవ చైర్మన్ శ్రీ బలరాం సార్ గారికి మేము మైనింగ్ స్టాఫ్ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తాను. అదేవిధంగా భవిష్యత్తులో రేపు ఎవరికి ఏ ప్రమాదం జరిగినా సూటబుల్ జాబ్ ఇప్పించే విధంగా ఈ గుర్తింపు సంఘం నాయకులు గౌరవనీయులు సీతారామయ్య గారిని ఆ బాధ్యత తీసుకొని మా పక్షాన నిలబడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
మన సీతారావు గారు మాట్లాడారు. అతనికి అనుసరిస్తూ మిగతా సంఘాలు హెచ్ఎంఎస్, మిగతా అనేక కార్మిక సంఘాలు వచ్చినాయి. ఆ పెద్ద మనిషి డైరెక్టర్ మాట్లాడి చేసింది కాబట్టి వాళ్ళు ప్రాథమిక సంఘం చేస్తున్నారు, వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాం, మేము వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాం. ఒకవేళ వాళ్ళు యాక్టివ్ అయ్యేది మాత్రం మా ప్రతిపక్షం మాత్రం సార్ ఎమ్మడి మాత్రం పడతామని, ఇది న్యాయంగా మేము సాధిస్తామని. ఎందుకంటే మైనింగ్ అనేది వాళ్ళ మదర్ ఫీల్డ్, చిన్న పిల్లలు, ముక్కుపచ్చలాంటి పిల్లలు వాళ్ళు చనిపోతూ ఉంటే ఒక మాకు కూడా చాలా బాధ ఉంది. కాబట్టి ఖచ్చితంగా దీన్ని 100% న్యాయం చేస్తామని మేము హెచ్ఎం తరఫున మీ అందరికీ కోరుతున్నాం. అదేవిధంగా దీన్ని స్పెషల్ కేసుగా తీసుకుంటూ ఎక్స్గ్రేస్ కూడా కోటి రూపాయలు ఇప్పించాలని దీన్ని మేము కూడా అందరికీ కూడా కొట్లాడతామని మనం చేస్తున్నాం.
మన సమ్మిరెడ్డి గారి మరణం అనేటువంటిది ఒక తీరని లోటు. మరి ఇటువంటి దానికి సంబంధించి జరిగినటువంటి సందర్భంలో ఏదైతే గుర్తింపు సంఘమైనటువంటి ఏఐటిసి ఒక నిర్ణయాన్ని తీసుకొని వారు సిఎండి గారితో మాట్లాడి వారి కుటుంబంలో ఆడ లేదా మగ అయినా ఎవరు ఉద్యోగం చేసినా వారికి సంబంధించినటువంటి సూటబుల్ జాబ్ అయితే ఆ పిల్లవాడు మెకానికల్ ఇంజనీరింగ్ చేసినట్టయితే ఆయనకు ట్రైనింగ్గా ఇచ్చేసి దానికి ఇవ్వడానికి సిద్ధపడ్డారు. లేదా తాను సర్ఫేసు చేయడానికి సిద్ధపడ్డ ఇవ్వడానికి మేము గుర్తింపు సంఘంగా బాధ్యత వహించినామని చెప్పి చెప్పడాన్ని కూడా మేము స్వాగతిస్తున్నాం. భవిష్యత్తులో ఇటువంటి జరిగిన వాటికి ఒక స్లాబ్గా పెట్టేటువంటి పద్ధతిని మనం తీసుకున్నట్టయితే అది భవిష్యత్తు అంతా కార్మికులకు ఇటువంటి ఏదైతే ఈ ఊరేగింపులు కానీ ర్యాలీలు కానీ దీక్షలు కూడా చేసేటువంటి పద్ధతి ఏదైతే నిరసన తెలియజేసేటువంటిది కూడా ఆగిపోద్దని చెప్పేసి అని తెలియజేస్తూ టీబీ కేసుగా మేము దీన్ని గౌరవిస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
హాస్పిటల్ నిర్లక్ష్యం కారణంగా సింగరేణి మంచి మంచి కార్పొరేట్ హాస్పిటల్కు డబ్బులు ఇవ్వకపోవటం వల్ల, మెరుగైన వైద్యం అందిన హాస్పిటల్కు రెఫర్ చేయకపోవటం వల్ల ఇలా చాలామంది కార్మికులు మార్గ మధ్యంలో చనిపోతున్నారు, ట్రీట్మెంట్ తీసుకుని చనిపోతూ ఉన్నారు. అంబులెన్స్లు ఉన్నా మంచి అంబులెన్స్ రిపేర్ చేసి పంపరు, మంచి హాస్పిటల్కి పంపరు. ప్రమాదానికి గురవటమే ఒక పెద్ద తప్పిదంగా జరిగింది. అక్కడ ఎన్నో ఎక్స్పర్ట్ కమిటీలు నిర్ణయం చేసి సేఫ్టీలో సంబంధించిన దొంగ సాందలని, లింక్స్ అని, టాప్ బ్లాక్స్ అని రకరకాలుగా ఉంటాయి. అవన్నీ తప్పించుకొని మనిషి చనిపోవడానికి కారణం ఏంటంటేనే ఫస్ట్ ఆ బాయికున్న సేఫ్టీ ఆఫీసర్లని, సేఫ్టీ సంబంధించిన సేఫ్టీ కమిటీలను ముందు శిక్షించాలి. ఫస్ట్ ఆ ప్రమాదానికి జరగడానికి కారణమే ఫస్ట్ మైన్లో తప్పిదాలు జరుగుతున్నాయి, సేఫ్టీ మీద పర్యవేక్షణ జరుగుతలేదు. సరే, అది జరిగింది. జరిగిన తర్వాత మెరుగైన వైద్యం కోసం అయినా చర్య తీసుకోవాలంటే అది కూడా లేదు. పోనీ మంచి హాస్పిటల్స్, ఇక్కడ సంజీవని హాస్పిటల్ ఉంటుంది, అంబులెన్స్ ఉంటుంది. ఆ అంబులెన్స్ కానీ ఇప్పటివరకు 2 నెలలు అయితే అది రిపేర్లో ఉంది. దాంట్లో అన్ని సౌకర్యాలతోటి మినీ హాస్పిటల్ లాగా ఉంటుంది. అది అలా చిన్న టెక్నికల్ మిస్టేక్ తోటి ఇలా పక్కన పడేసింది.
కొన్ని కార్పొరేట్ హాస్పిటల్కు పెద్ద పెద్ద హాస్పిటల్ ఉంటాయి, హాస్పిటల్లో సరైన వైద్యవంతులేని మేము మొత్తుకుంటున్నాం. నిన్న కూడా ఒక నిమ్స్ హాస్పిటల్కి పోతే ఆ రెఫర్ చేస్తే తీసి మీకు కంప్లీట్ డబ్బులు ఎత్తలే అని చెప్పి బయట మెడలు బట్టి నెట్టేసిన పరిస్థితి ఉంది. ఇలా వందల ప్రాణాలు సింగరేణి యాజమాన్య నిర్లక్ష్య వైఖరి వల్ల ఇలా ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. మార్గ మధ్యంలో పోతున్నారు, ఇక మైన్లలో సేఫ్టీ లేకపోతున్నారు. ఆఖరికి పోతే కార్పొరేట్ హాస్పిటల్కి పోతే కంపెనీ వాళ్ళకు సరి అయిన డబ్బులు ఇవ్వలేదు అని చెప్పి నిర్లక్ష్యం చోటు చనిపోతూ ఉన్నారు. ఇది చాలా దురదృష్టకరం. ఇప్పటికైనా సరే చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్ బలరాం గారు ఇలా కొత్తగా ఛార్జ్ తీసుకున్నాడు. ఈ హాస్పిటల్ మీద మెరుగైన వైద్యం కోసం చర్యలు తీసుకోవాలి. అనవసర
గోదావరిఖనికి చెందిన వెటరన్ క్రీడాకారిణి జాగటి శాంతమ్మకు క్రీడారత్న పురస్కారం లభించింది. ఈ విషయాన్ని బహుజన సాహిత్య అకాడమీ బాధ్యులు నల్లా రాధాకృష్ణ ప్రకటించారు. ఎంపిక పత్రాన్ని శాంతమ్మకు అందించారు. ఈ పురస్కారాన్ని వచ్చే నెల 11న తిరుపతిలో ప్రదానం చేయనున్నట్ల చెప్పారు. కాగా క్రీడారత్న పురస్కారం అందుకోనున్న శాంతమ్మను పలువురు అభినందించారు, శుభాకాంక్షలు తెలిపారు. వచ్చే నెల 21న నగర శివారులోని గోదావరి నదీ తీరాన జరగనున్న సమ్మక్క సారలమ్మ జాతర ఏర్పాట్లను రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఈరోజు పరిశీలించారు. గోదావరి నదిలో తానే డ్రైవ్ చేసుకుంటూ బోట్లో ప్రయాణించారు. ఈ బోట్లో అధికారులు, నాయకులు ఉన్నారు. ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.